రంగారెడ్డి జిల్లా ఆమనగల్ మున్సిపాలిటీలో టిఆర్ఎస్ పార్టీ బలపరిచిన పన్నెండవ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి nagilla jagan కు మద్దతుగా తలకొండపల్లి మాజీ ఎంపీపీ నిర్మల మహిళలతో కలిసి ప్రచారం చేశారు. కారు గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ఆమె ఈ సందర్భంగా కోరారు. రంగారెడ్డి జిల్లా Q double I news incharge Palle Yadaiah నుండి పూర్తి సమాచారం మీకోసం.
ఏ రకంగా కూడా హాస్పిటలైజ్ కావచ్చు, లేకపోతే చిన్న చిన్న ఏ రంగ ఇండ్లు లేని వాళ్ళకు కావచ్చు, అలాంటి ప్రభుత్వాలు చేయలేని పనులు కూడా వెంకటేష్ అన్న ఆయన ఆధ్వర్యంలో చేస్తున్నాడు. ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఆ నిర్మి ఇండ్ల నిర్మాణాలు కావచ్చు, లేకపోతే హాస్పిటల్ ఏదన్నా కావచ్చు, పిల్లలకు ఆ తల్లిదండ్రులు లేని పిల్లలు కావచ్చు, తండ్రి లేని పిల్లలు కావచ్చు, వాళ్ళ చదువులకు కావచ్చు, ప్రతి ఒక్క రకంగా కూడా పేదోడికి అండగా నిలబడుతున్నాడు. కాబట్టి ఆ అండ మన జగన్ మీద ఉంది, విప్పల వెంకటేష్ అన్న అండ జగన్ మీద ఉంది. కాబట్టి ఇవి జగన్కే కాదు, brs పార్టీ అభ్యర్థులందరికీ కూడా వెంకటేష్ అన్న సపోర్ట్ ఉంటుంది. కాబట్టి రాబోయే రోజులలో మన ఆమన్గల్ అభివృద్ధి చెందాలంటే తప్పకుండా brs ద్వారానే సాధ్యమవుతుంది. కాబట్టి మీరందరూ కూడా ప్రజలందరూ ఎవ్వరు మోసపోవద్దు. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, గతంలో మోసపోయే ఇప్పుడు ఆ రెండున్నర సంవత్సరాలుగా మనం అందరం గోసపడుతున్నాం. మన పెద్ద ఆయన అప్పుడే చెప్పిండు, ఎవరు మోసపోవద్దు మోసపోవద్దు అని చెప్పిండు. కానీ వాళ్ళు ఇంకా ఏదో చేస్తాననే ఉద్దేశంతో మనం అందరం ఓట్లు వేసినాం. ఈరోజు అన్ని రకాలుగా ఇబ్బంది పడుతున్నాం. రైతులు కావచ్చు, కరెంట్ లేక కావచ్చు, నీళ్ళు లేక కావచ్చు, ప్రతి రకంగా కూడా ఆ అందరం ఇబ్బంది పడుతున్నాం. బస్సులల్లో కూడా విలువ లేకుండా చేసిండు. ఒక నిజంగానే ఏదైనా సుస్థ ఏదైనా చేయెత్తితే కూడా బస్సుల ఎంత ఘోరమైన పరిస్థితులు అంటే ఏదైనా కడుపు కాలు నొచ్చి కూడా ఏదైనా పరిస్థితుల్లో చేయాపితే కూడా ఆ ఆపే దిక్కు లేని పరిస్థితులల్లో అట్లా ఆటో డ్రైవర్లు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా అందరూ అన్ని రకాలుగా వెనుకబడిపోయారు. కాబట్టి brs ప్రభుత్వం మళ్ళీ ఆమన్గల్ నుండే స్టార్ట్ కావాలి. ఆ ప్రజలందరూ కూడా brs ప్రభుత్వానికి పట్టం కట్టాలి. అందరూ brs అభ్యర్థులందరినీ కూడా గెలిపించుకోవాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలంగాణ.